రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు సీఎం కావాలని మాజీ మంత్రి నర్సీపట్నం ఎన్డీఏ అభ్యర్థి చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. నర్సీపట్నం మండలం వేములపూడిలో అనకాపల్లి ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్తో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయ్యన్న మాట్లాడుతూ వైసీపీ నాయకులకు ఓటు అడిగే ధైర్యం లేదన్నారు. మనకు రాజధాని రావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా ఎన్డీఏ అధికారంలోకి రావాలని చెప్పారు.
చూసారా, టీవీలో చూస్తారా ఆ మాటలు, ఆ తీరు అది చూస్తారు కదా. ఏముందమ్మా, ఏముంది? మద్యపానం నిషేధం చేయకపోతే నేను ఓటే అడగనంది. ఏమమ్మా రోజు అడుగుతావు అప్పుడు ఓటు అడుగు ఒకసారి వచ్చి మా వేములపూడి గ్రామం వచ్చి ఇదే స్టేజ్ మీద మాట్లాడు, ఓటు అడుగు. అడిగే ధైర్యం ఉందని అడుగుతున్నాను ఇవాళ. అంచేత అమ్మా, మన రాజధాని రావాలన్నా, మన పోలవరం పూర్తి అవ్వాలన్నా, మన ప్రాంతం బాగోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున నన్ను, నాకు తోడుగా సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపిస్తే ఇద్దరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చక్కటి అవకాశం వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను.